మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. వారితో మాట్లాడదాం. లలిత్ కుమార్ గారు నమస్కారం సార్.
నమస్తే వల్లి.
లలిత్ కుమార్ గారు, మనం గత వీడియోలోనే ఎందుకు పెద్దవాళ్ళ అరెస్టులు జరగట్లేదు, సెలబ్రిటీలు కూడా ఈ రకంగా సోషల్ మీడియాలో పేటరీగిపోయి చేశారే, వీళ్ళ అరెస్టులు ఎందుకు జరగట్లేదని కూడా మనం మాట్లాడుకున్నాం. సో ప్రజల నుంచి కూడా ఆ డిమాండ్ ఉందని చెప్పి మనం ఆ వీడియోలో చర్చించుకున్నాం.
ఎస్,
మీరు అన్నదే తడవుగా రోజుల వ్యవధిలోనే ఒకటి రెండు రోజుల్లోనే అరెస్టులు స్టార్ట్ అయిపోయినాయి సార్. రామ్ గోపాల్ వర్మ గారి మీద కేసు నమోదైంది ప్రకాశం జిల్లా మద్దిపాడు పిఎస్లో. ఇక ఆ తర్వాత పోసానే నెక్స్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు?
ఇది చాలా వరకు ఏమనుకున్నారంటే సోషల్ మీడియా మీద వైసీపీ కార్యకర్తలను మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు, పెద్దవాళ్ళ జోలికి వెళ్ళరు. రామ్ గోపాల్ వర్మ అంటే ఆయన సినీ ఫీల్డ్లో ఎంతోమందితో పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు కలిగిన వాడు. పోసాని కృష్ణమురళి కూడా పెద్దవాళ్లతో పరిచయాలు కలిగిన వాడు, వాళ్ళిద్దరినీ టచ్ చేయరేమో అని అనుకున్నారు. కాకపోతే చాలామంది వైసీపీ కార్యకర్తలు, ప్రజలు కూడా వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో బాగానే ఉంది, వీళ్ళిద్దరినీ ఏం చేశారు, వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేయడం లేదని డిమాండ్ కూడా వచ్చింది. వచ్చిన మరణం కూడా టీడీపీ కార్యకర్త ఇంతకుముందే ఆర్జీవీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టుంది. అంటే ఆర్జీవీ చేసినట్టు తనను తాను ఎవరూ ఏమీ చేయలేరు, నేను వెరీ నాలెడ్జబుల్ పర్సన్, నాకు తెలియని ప్రముఖులు ఎవరు లేరు, నేను ఒక ప్రముఖ డైరెక్టర్ని అనే దీంట్లో Pawan kalyan కానీ, Chandrababu నాయుడు గారిని కానీ, టీడీపీ యాక్టివిస్టులు కానీ ట్విట్టర్ వేదికగా సెటైరికల్గా విమర్శించేవాడు.
అవును.
కొన్ని నీచాతి నీచంగా అర్థం వచ్చే విధంగా కూడా చేశాడు. ఆ రోజు దాన్ని ఎవరైనా ప్రశ్నించినా మీడియా వాళ్ళు ఇలా అంటే కనుక దానికి ఏదో లాజికల్గా ఏదో చెప్పేసి తప్పించుకు వెళ్ళిపోయేవాడు. ఆ విధంగా జరుగుతూ వచ్చింది. అట్లా కొన్ని సినిమాలు కూడా తీశాడు.
అవును.
కొన్ని సినిమాలు తీసి Chandrababu నాయుడిని, లోకేష్ని, వీళ్ళ కుటుంబ సభ్యుల్ని
అవును.
Chandrababu నాయుడి క్రూరమైన మనస్తత్వం కలిగిన వాడిగా, లోకేష్ని పప్పు తినే పప్పులాగా ప్రొజెక్ట్ చేశాడు సమాజానికి.
అవును. Pawan kalyan గారిని ప్యాకేజ్ స్టార్గా.
ప్యాకేజీ స్టార్ అని ఎన్నెన్ని అన్నారంటే ఇవన్నీ కూడా వాళ్ళు చేసిన పాపాలన్నీ ఈరోజు కేసులై వెంట పడుతుంది.
అవును.
అది ఎవరు కూడా రామ్ గోపాల్ వర్మే కాదు, పోసాని కృష్ణమురళే కాదు, ఎవరి మీద మీకు నచ్చినా నచ్చకపోయినా, మీకు నచ్చకపోతే మనసులో తిట్టుకోండి, లేదా ఇంట్లో కూర్చొని తిట్టుకోండి, పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి సోషల్ మీడియాలో ఎవరినైనా తిట్టినా దూషించినా ఇటువంటి పరిణామాలు ఎదురవుతాయి అని చెప్పేసి అందరికీ మెసేజ్ వెళ్ళినట్టు.
అదే ఎక్కువగా వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డ పరిస్థితి ఉంది సార్.
అదే మనిషి ఎప్పుడు సాటిస్ఫై అవుతాడంటే, నీ మీద బాగా ద్వేషం ఉన్నప్పుడు, నిన్ను నీచాతి నీచంగా తిట్టాలనుకోండి, నిన్ను వ్యక్తిత్వ హననమే చెయ్యాలి, లేదా నీ కుటుంబాన్నే నీచాతి నీచంగా చేస్తేనే అతని అతని మనసు సాటిస్ఫై అవుతుంది. అందుకు ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే, నీ మీద మీరు సరిపోలేదనుకోండి, లేదా మీ మీద ద్వేషం ఉందనుకోండి, ద్వేషం ఉన్నప్పుడు ఏం చేస్తారంటే నీచాతి నీచంగా మీ భార్యను, నీ కూతుర్లను సోషల్ మీడియాలో విమర్శిస్తూ నీచాతి నీచంగా పోస్టులు పెడితే అవి చూసి నువ్వు మానసికంగా కుంగిపోయేది ఇతను చూడాలనుకుంటాడు.
ఓకే.
అంటే అది ఆ మనస్తత్వం అనేది ఉగ్రవాదుల మనస్తత్వం కంటే తీవ్రమైన మనస్తత్వం. అంటే నీ నీ భార్య బిడ్డలు ఎవరైతే వాళ్ళ శీలాన్ని శంకించే విధంగా లైంగిక దా ఒక రకంగా లైంగికంగా దాడి అది ఆ విధంగా చేస్తూ వచ్చారు.
ఓకే.
ఈరోజు పోసాని కృష్ణమురళి పైన పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసే విధంగా కూడా చర్చలు జరుగుతున్నాయి. దానికి సంబంధించిన గతంలో ప్రెస్ క్లబ్లో మాట్లాడిన వీడియోలలో Pawan kalyan కూతుర్ని నీ నీ పాప, నీ బిడ్డ, నీ కూతురు చిన్నది పెద్దదైతుంది, నేను అప్పటికి బతికే ఉంటా అని ఆ అమ్మాయిని ఏదో చేస్తాను అన్నట్లు చేశాడు. కాబట్టి ఆ వీడియో క్లిప్పుతో అతని మీద పోక్సో కేసు నమోదు చేయొచ్చు. పోక్సో కేసు నమోదు చేస్తే సుమారుగా నాకు తెలిసి ఐదు seven to eight ten years jail శిక్ష పడే అవకాశం కూడా ఉంది. అవి చాలా కఠినంగా ఉంటాయి పోక్సో చట్టాలు చిన్నపిల్లలకు సంబంధించి. అట్లా ఇష్టం వచ్చినట్టు నీచాతి నీచంగా నోరు పారేసుకున్నారు.
అంటే సార్ ఇప్పుడు Pawan kalyan గారు వాళ్ళ గురించి పోసాని కృష్ణమురళి కావచ్చు, రామ్ గోపాల్ వర్మ కావచ్చు, వీళ్ళని పేరు పెట్టి ఉద్దేశిస్తూ ఎప్పుడు కూడా ఒక మాట అనలేదు. ఇప్పుడు అంత కక్ష, అంత వ్యక్తిత్వ హననానికి వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్లల మీద కూడా వెళ్ళిపోయేంత ఏముందండి?
ఇక్కడ ఏంటంటే ఎందుకు ఆ విధంగా చేశారంటే వాళ్ళు చేశారా, వాళ్ళను చేయించారు, వాళ్ళ చేత చేయించారా అనేది కూడా మనం ఆలోచించాలి. రామ్ గోపాల్ వర్మ చిన్న డైరెక్టర్ ఏం కాదు. సమాజం మీద తను ఏ పని చేసినా కూడా దాని ప్రభావం ఉంటుంది. అతని అది తిక్క పని చేయనియండి, మంచి పని చేయనియండి, ప్రభావం సమాజం అంతా అతని వైపు చూస్తుంది ఏం చేస్తున్నాడని. అట్లాగే పోసాని కృష్ణమురళి కూడా సినిమా నటుడు కాబట్టి మంచి రచయిత, బాగా మాట్లాడగలుగుతాడు, అగ్రెసివ్గా మాట్లాడగలుగుతాడు, ఇవన్నీ ఉంటాయి ఉన్నాయి కాబట్టి అతను ఏం మాట్లాడినా కూడా జనం లేకలు.
వీళ్ళ వల్ల వైసీపీ పార్టీ మాట్లాడిచ్చింది ఉంది మాట్లాడిచ్చింది అనేది మనకు స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకు Pawan kalyan అడ్డంకి, Pawan kalyan క్రేజ్కి, Pawan kalyan సామాజిక వర్గానికి, Pawan kalyan కనుక టీడీపీతో చేతులు కలిపితే మనకు భవిష్యత్తు ఉండదు అనే ఉద్దేశంతో Pawan kalyan అనే వ్యక్తిని మనం అడ్డు తొలగించుకోవాలి. వాళ్ళన్న పార్టీ పెట్టాడు, తీసేశాడు, సున్నిత మనస్కుడు కాబట్టి ఇతను పార్టీ పెట్టాడు, ఇతన్ని మనము పార్టీ వదిలేసి వెళ్ళిపోయేలాగా చేయాలంటే మనం ఏం చేయాలి అని తీవ్రమైన దాడి మొదలుపెట్టారు.
ఓకే.
ఎవరితో మొదలుపెట్టాలి? సినిమా వాళ్లతోనే మొదలుపెట్టాలి. కాబట్టి వైసీపీ పార్టీ ఏం చేసిందంటే ఆర్జీవీని, పోసానిని, అట్లాగే రోజాని, వీళ్ళ ముగ్గురిని ఉసిగొల్పింది Pawan kalyan. Only target Pawan Kalyan. అట్లా వీళ్ళు Pawan kalyan వేధిస్తూ వచ్చారు.
ఓకే.
అంటే సందర్భమన్నా సందర్భం లేకపోయినా వీళ్ళకై వీళ్ళే క్రియేట్ చేసుకొని వీళ్ళు మీడియాలో కూర్చోవడము, పవన్ కళ్యాణ్ను అరే ఒరే తురే, నీ భార్య, నీ బిడ్డ, నీ తల్లి, ఇట్లా ఈ యాంగిల్ అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని అడ్డు తొలగించుకోవాలి జగన్ ఇమ్మీడియట్గా.
అవును. ఓకే. సో అంత
అంత జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ప్రమాదకారి ఎవరంటే పవన్ కళ్యాణే.
ఓకే.
కాబట్టి Pawan kalyan మీద, Pawan kalyan కుటుంబం మీద, చిరంజీవి కుటుంబం మీద ఇంత దాడి ఐదేళ్లలో ఎందుకు జరిగిందంటే because of Pawan Kalyan power. Pawan Kalyan అనే వ్యక్తి రాజకీయాల్లో లేకుండా పోతే నేను సులభంగా టీడీపీ పార్టీని ఢీకొట్టచ్చు అనే ఉద్దేశంతో ఒక ఐదు సంవత్సరాలుగా Pawan kalyan టార్గెట్ చేశారు.
ఢీ కొట్టచ్చు, గెలవచ్చు. ఓకే.
దాంతోపాటు ప్యారలల్గా Chandrababu నాయుడిని Chandrababu నాయుడిని కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను, పార్టీని, పార్టీ కార్యకర్తల్ని ఇట్లా అన్ని రకాలుగా వేధించారు.
సార్ ఇప్పుడు అంత దారుణంగా తిట్టబట్టేనా ఆయనకి పదవి కూడా వచ్చింది పోస పోసాని గారికి?
ఎవరికి? అవును, అసలు పోసాని గారికి పోసాని దగ్గరికి సాక్షి కెమెరాలు వెళ్ళేటి, హైదరాబాద్ ఛానల్ నుంచి వెళ్ళేటి, రికార్డ్ చేసేటి, ఆ వీడియోలు చూసేవాళ్ళు, ఆ వీడియోలు మళ్ళీ ప్రముఖులు ప్రముఖ సలహాదారుడికి వెళ్ళేటి, పలు ప్రముఖ సలహాదారుడు చూసిన తర్వాత ప్లే చేయమంటే సోషల్ మీడియాలో ప్లే అయ్యేటి, ఇవన్నీ జరిగేటి. ఇట్లా చేసుకుంటూ వచ్చారు. కాబట్టి ఈరోజు పోసాని కృష్ణమురళి మీద పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసే అవకాశం బలంగా ఉంది.
ఓకే.
ఆయన చేసిన మాటలు, మాట్లాడిన వ్యాఖ్యలు మిగతా కేసులతో పాటు పోక్సో చట్టం కింద కూడా ఒక కేసు నమోదవుతుంది పోసాని మీద.
ఓకే.
ఇన్ని రోజులు ఏమనుకున్నారంటే వీళ్ళు మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఒకవేళ ఆ రోజుటికి వస్తే మనం ఎవరో ఒకరు పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడేస్తారు, కాంప్రమైజ్ అయిపోతుంది అనుకునేవాళ్ళు.
ఓకే.
ఎవరు? RGV and Posani. అట్లా జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ చేయించాడని మనం బలంగా నమ్మాలి.
ఓకే.
లేకపోతే ఆర్జీవీకి పవన్ కళ్యాణ్కి ఎందుకు అంత ద్వేషము? వాళ్ళకేమో ఆర్జీవీ వీళ్ళకి ద్రోహం చేసింది లేదు, pawan kalyan చేసింది లేదు. లేదా పోసానికి పవన్ కళ్యాణ్కి ఏంటి సంబంధము?
అవును
ఇద్దరేం బిజినెస్ పార్ట్నర్స్ కాదు కదా.
అవును
అసలు పోసానికి పవన్ కళ్యాణ్కి పోలికే లేదు కదా.
అవును. ఇద్దరు కలిసి సినిమాల్లో
అంటే pawan kalyan అనే వ్యక్తిని అడ్డు తొలగించుకోవడానికే ఇన్ని ప్రయత్నాలు జరిగాయి. కానీ pawan kalyan అది పసిగట్టే ఎన్ని అంటున్నా కూడా మౌనంగా భరించి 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 ట్వంటీ వన్ ట్వంటీ వన్ కొట్టి ఈరోజు నిలబడ్డాడు. ఆ రోజు ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా అసలు వీళ్ళు వాంటెడ్గా చేయనవసరం లేదు. వీళ్ళు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, సోషల్ మీడియాలో పోస్ట్లు పోస్టింగ్లు ఏవైతే ఉన్నాయో అవే వీళ్ళకి సాక్ష్యాధారాలు.
అవును
వీళ్ళు మాట్లాడిన మాటలన్నీ, దూషణలన్నీ కూడా ప్లేట్లో పెట్టి ఇచ్చినట్లే వీళ్ళకి
అవును. ఇప్పుడు వాళ్ళ గురించి కొడితే సోషల్ మీడియాలో అన్నీ ప్రత్యక్షమవుతాయిగా.
అన్నీ బయటకు వస్తాయి. అంటే వీళ్ళన్నీ ఏం చేశారంటే వీళ్ళన్నీ వాళ్లకు బంగారు పళ్ళెంలో తీసి ఇచ్చారు, ఏది కూటమి ప్రభుత్వానికి. ఇప్పుడు అవే సాక్ష్యాధారాలుగా ఉపయోగించి కేసులు నమోదు చేస్తున్నారు.
అవును, వాళ్ళు డీటెయిల్గా ఉంటాయి, ఈ సంవత్సరం ఈ నెలలో.
మీరు ఒకటి చూడండి, మన ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా ఏది పార్టీలు ఏమన్నా ఉన్నా కూడా మంచి చెడు రెండు ఆలోచిస్తారు. ఇది మంచిది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కష్టపడుతుంటే ఏం చేశారంటే, అరే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్లస్ రెడ్డి కమ్యూనిటీ వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. ఒకసారి అవకాశం ఇవ్వాలి. ఒక్కసారిగా అవకాశం ఇచ్చిన తర్వాత మంచి చెడు, మనం మంచి చేశామా, మంచి నిర్ణయం తీసుకున్నామా, తప్పు నిర్ణయం తీసుకున్నామా తెలిసి అదే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లు ఇచ్చారు. అటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అంటే కొద్దిగా ఆలోచిస్తారు,
ఆలోచిస్తారు, అవకాశం ఇస్తారు, అది సరైందా కాదా ఆలోచిస్తారు మళ్ళీ.
ఆలోచిస్తారు మళ్ళీ మళ్ళీ నిర్ణయం వాళ్ళే తీసుకుంటారు.
ఎస్.
ఆ నిర్ణయమే ఈ పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి.
ఓకే ఓకే.
ఈరోజు ఇదే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైనా ఈ సోషల్ మీడియాలో దూషణలు చేసిన వారికి కానీ, రాజ ఆ రామ్ గోపాల్ వర్మకు కానీ, పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలు కానీ, ఎవరన్నా ఇది తప్పు అని కానీ వాళ్ళకు మద్దతుగా కానీ ఎవరన్నా వస్తున్నారు చూడండి.
లేదు.
ఎవరు రావటం లేదు. ప్రజలు ఎవరు, ప్రజల నుంచి స్పందన వస్తుందా?
రావటం లేదు. అంటే ప్రజలకు తెలుసు వీళ్ళు చేసింది తప్పు, వీళ్ళకి శిక్ష పడాల్సిందే అని ప్రజలు కోరుకుంటున్నారు.
యా చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో. రామ్ గోపాల్ వర్మ గారి మీద అయితే కేసు అయితే నమోదైపోయింది. ఇక నెక్స్ట్ పోసానే టార్గెట్ అని చెప్తున్నారు. నెక్స్ట్ అంటే కేసు నమోదు అవటం వరకే ఉంటుందా, లేకపోతే నోటీసులు ఇచ్చి వెను వెంటనే విచారణ జరిపి దాని మీద పూర్తి స్థాయిలో ముందుకు పోతారో లేదో కూడా చూద్దాం. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much Lalit Kumar garu.
Okay.